నేను మీ బషీర్ అహ్మద్, Indian Union Muslim League party తరపు నుంచి నా గ్రీన్ సలాం. భూసేకరణ చట్టం ప్రకారం ప్రభుత్వానికి ఏ భూమినైనా తగిన నష్టపరిహారాన్ని చెల్లించి భూమిని సేకరించే అధికారం ఉంది. కలెక్టర్కు లేదా ఇతర అధికారులకు ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను పాటించే బాధ్యత ఉంటుంది తప్పనిచ్చి ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకునే అధికారం ఉండదు. ఇంకా మూడో విషయం వచ్చేసి, అంజుమన్ భూములను సేకరించమని ఆదేశాన్ని ఇచ్చిన వారు లోకేష్. కాబట్టి ఈ ఆదేశాన్ని రద్దు చేసే అధికారం తిరిగి లోకేష్కి మాత్రమే ఉంది. మరి ఈ ఆదేశాన్ని రద్దు చేయించడానికి మనం ఏం చేయాలని మనం కనుక ఆలోచించేటట్టయితే, చలో మంగళగిరి మిలో లోకేష్ అనే నినాదంతో గుంటూరు నుంచి వేలాది మందిగా ముస్లింలు పాదయాత్ర రూపేణా మంగళగిరి వెళ్ళి మంగళగిరిలో లోకేష్ని కలిసి ఈ విషయాన్ని తెలియజేసి ఈ సేకరణని రద్దు చేయమని కోరడం ద్వారానే ఈ పని అవుతుంది. దీంతోపాటు రాజధాని అమరావతిలో ముస్లింలకు వంద ఎకరాలు కేటాయించమనే డిమాండ్ కూడా చేయాలి. వక్ఫ్ భూమి అంటే అది అల్లాకు సంబంధించిన భూమి. అల్లాకు సంబంధించిన భూమిని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ముస్లింకి ఉంది అన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తూ, చలో మంగళగిరి మిలో లోకేష్ అనే పేరిట చేసే ఈ పాదయాత్రలో మీరు పాల్గొంటారా లేదా అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను.